మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రకాశం జిల్లా Darsi నియోజకవర్గం Darsi అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ లో అల్లర్లు చెలరేగాయి. నియోజకవర్గంలోని బొట్లపాలెం, దేవవరంతో పాటు తూర్పు వీరాయపాలెంలో YCP, TDP, YCP, TDP నేతలు బాహాబాహికి దిగారు. ఈ క్రమంలోనే పరస్పరం రాళ్లు, కర్రలతో దాడులు చేసుకున్నారు. ఈ దాడుల్లో ఇరు వర్గాలకు చెందిన పలువురికి గాయాలు అయ్యాయి. దాంతోపాటుగా పోలింగ్ కేంద్రాల్లోని ఈవీఎం మిషన్లు ధ్వంసం అయ్యాయని సమాచారం. దీంతో పోలింగ్ బూత్ల వద్ద High Tension వాతావరణం ఏర్పడింది. వెంటనే అప్రమత్తమైన పోలీసులు పోలింగ్ కేంద్రాల వద్దకు భారీగా చేరుకున్నారు. ఇరు వర్గాలను చెదరగొట్టి పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.